అందరికీ నమస్కారం. ఈరోజు మాతృ దినోత్సవ సందర్భంగా ప్రతి తల్లికి నా వందనాలు. నిన్న జరిగిన మహిళలపై దాడి, ఒక బీసీ మహిళ మాజీ మంత్రి, ఒక రాష్ట్రానికి మంత్రిగా ఉన్న ఆయనను ఆయన ఆయన శ్రీకాంత్ అనే అబ్బాయి సోషల్ మీడియాలో ఏదో పెట్టినాడని ఒక సీఏ గారు సుత్తికి మించి అంటే ఒక రౌడీ షీటర్ లాగా బిహేవ్ చేయడం, ఏ విధంగా అంటే పెద్ద పెద్ద టెర్రరిస్టులను రేపిస్టును పట్టుకున్నట్టు కారులో మహిళను ఆమె మహిళను చూడకుండా మాజీ మంత్రిని చూడకుండా దొబ్బడము, ఆయన కారు ఎక్కి తొక్కడము, లోపల మీరు లాక్కు రావడము, ఏం ఆ అబ్బాయి చేసిన నేరం ఏంది? సోషల్ మీడియాలో ఆయనకి ఏదైనా ఫేవర్గా పెట్టుకుంటాడు, అది కూడా నేరమేనా? అంటే ఒక మనిషి తన స్వేచ్ఛను కూడా ఫోన్లో చెప్పుకునే హక్కు లేదా? భారతదేశంలో ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంది, అడిగే హక్కు ఉంది. మరి ఉన్నప్పుడు అతను నాకు నచ్చిన మహిళ నచ్చ మంత్రి గారు నచ్చినారు కాబట్టి ఆయన పట్ల కొంచెం గొప్పగా పెట్టుకుంటాడు. ఆ విధంగా గొప్పగా పెట్టుకోవడం కూడా తప్పేనా? నాకేం అర్థం కావడం లేదు. ఈ తెలుగుదేశం ప్రభుత్వము మహిళలను ఉద్ధరిస్తాము, మహిళలకు సమాన హక్కు ఇస్తాము, గౌరవిస్తాము అని ఆ బుద్ధు ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన బుద్ధు మహిళలకు సమాన హక్కును తీసుకొచ్చి మహిళలు ఉన్నత స్థానానికి చేర్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఏ విధంగా గౌరవిస్తున్నారు మహిళను? మరి ఆయన ఎత్తి నెత్తిన పెడితే ఈయన ఎత్తి పాతాళానికి తొక్కుతున్నాడు మహిళలను. గుర్రంకొండ దగ్గర ఒక మహిళను నోట్లో యాసిడ్ పోసి మింద యాసిడ్ పోసి ఒక అబ్బాయి అసభ్యంగా ప్రవర్తించి ఆమె రేప్ చేయాలని చూస్తే ఆమె చుట్టుపక్కల వాళ్ళు కేకలు వేయడంతో తీసుకు హాస్పిటల్ అడ్మిట్ చేసి పవన్ కళ్యాణ్ కానీ ఆ విషయంలో ఒక మాట మాట్లాడడం లేదు. మరియు గాలివీడు, మా రాయచోటి నియోజకవర్గంలో గాలివీడులో ఎంపీడీఓ దగ్గర ఏదో మాట మాట అనుకున్నారని చిన్న ఇష్యూ జరిగితే ఆయన హాస్పిటల్లో దొంగ పడక మీద పనుకుంటే పవన్ కళ్యాణ్ సపరేట్ ప్లేట్లో వచ్చి వాళ్ళు ఆయన పరామర్శించాడు. నాకేం అర్థం కాలేదు, ఆయనకైనా దెబ్బలు తగిలినాయా, కనీసం గోరుగిచ్చన్న ఉందా, దేనికి పనికి వచ్చాడు పవన్ కళ్యాణ్ నాకు అర్థం కావడం లేదు. సపరేట్ ప్లేట్లో మదనపల్లికి వచ్చిన రిజిస్టర్ కాగితాలు ఏదో కాలిపోయినాయని ఆడేమైనా జరిగిందా? ఏమీ లేదు. జస్ట్ డైవర్షన్ పాలిటిక్స్, కేవలం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతున్నారు తప్ప ప్రజా సంక్షేమ రాజ్యాంగం నడపలేదు తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో. భారతదేశంలో కాదు ప్రపంచంలోనే మహిళలకు ఒక గొప్ప గొప్ప స్థానం ఉంది, అందరూ కూడా గౌరవిస్తారు. ప్రపంచ దేశాల్లోనే మహిళలు గౌరవిస్తారు. ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే మహిళలను ఒక ఏంది ఒక దోపిడీ దొంగలాగా వ్యవహరిస్తున్నారు మహిళలను. ఆమె లాగేయడం అయితేమి, దొబ్బడం అయితేనేమి, మిస్బిహేవియర్ అంటే పదజాలంతో పక్కన జరగండి అని ఏకపక్ష భవనంతో ప మాట్లాడడం అయితేనేమి, ఈ నాకు తెలిసిన ఏమైతే ఆ వద్దు పోలీసుతో వాళ్ళు మీరు డ్యూటీ ఉద్యోగంలో చేరిన పొద్దు ఏమైనా ప్రమాణకం చేశారు, ఈ బుద్ధు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు? ఆ బుద్ధు మేము చట్టానికి న్యాయానికి సొంత అన్నదమ్మునైతే కూడా మేము చట్టపరంగా శిక్షిస్తామని ప్రమాణకం చేసి ఈ బుద్ధు కేవలం తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తున్నారు దాన్నే వ్యవహరిస్తున్నారు తప్ప అదే ఇది తప్ప ఒప్ప బాధ్యతగా పోలీసు వాళ్ళు వ్యవహరించాలి. అంటే భారతదేశంలోనే కాదు ఎక్కడైనా కూడా పోలీస్ వ్యవస్థ పెద్దన్న పాత్ర పోషించాలా. ఎవడన్నా తప్పు చేసి దండించి వాడిని సగమార్గంలో నడిపించాల్సిన బాధ్యత పోలీసుదే. కానీ తప్పు లేదు ఒప్పు లేదు, వాళ్ళ అధికార పార్టీ నాయకుడు చెప్పినాడా వాడిని చక్కగా పట్టుకుని ఈడ్చుకుని పోయినా, కేసు కట్టినామా, వాళ్ళు ఫోన్ చేసి హ్యాపీ అయినారా లేదా అంటే తెలుగుదేశం కార్యకర్తలను మీరు సంతోషపడడానికి ఉద్యోగం చేస్తున్నారా లేదా ప్రజలను ఈ తప్పేది ఒప్పేది న్యాయం అన్యాయం చేయడానికి ఉద్యోగాలు చేస్తే మాకు అర్థం లేదు. ప్రతి చోట మొన్న జగన్మోహన్ రెడ్డి వస్తే కనీస రక్షణ కూడా లేకుండా పోలీసులు వ్యవహరించి దానికి మళ్ళీ ఎదురుదాడి చేయడం పోలీసు అతను యాదవ్ అనే అతను సురేష్ యాదవ్ ఏదో ఇట్లా పోలీసు వాళ్ళు కేవలం అటువంటి వాళ్ళు కొందరికి కోర్టుగా చంద్రబాబు నాయుడు తయారు చేసుకొని అటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి నిజమైన శాంతి భద్రతలు వ్యవహరించే పోలీసు వాళ్ళని సస్పెండ్ చేస్తూ పక్కన పెడుతూ వీఆర్లో కూర్చోబెడుతూ కేవలం వాళ్ళ ఒత్తాసు పలికే వాళ్ళకి డ్యూటీలు వేసుకుంటూ వాళ్ళ స్టేషన్లో కూర్చోబెట్టుకొని వాళ్లకు మర్యాదలు చేసుకుంటూ పోలీసు వాళ్ళు కూర్చోబెట్టి కా తెలుగుదేశం కార్యకర్తలు కూర్చోబెట్టి కాఫీ తాపి మర్యాదగా పంపించేట్టుగా చేస్తున్నారు. కానీ ప్రజల్లో ఏం జరుగుతున్నది, ప్రజలు తప్పు ఎవరు చేసినారు ఒప్పు ఎవరు చేసినారు, తప్పు చేసిన వారిని శిక్షించాలా ఒప్పు చేసిన వారిని గౌరవించాలని పోలేక ఏం లేదు. తెలుగుదేశం వాడు తప్పు చేసినా వాడు రైటే, వాడిని సామాన్యుడు ఒప్పు చేసినా కూడా వాడు రాంగే. ఇదేనా పోలీస్ వ్యవహరించాల్సిన తీరు ఆంధ్ర రాష్ట్రంలో? ఇకనైనా పోలీస్ వ్యవస్థ మీరు ఆ బుద్ధి ఏమని ప్రమాణకం చేశారో, ఈ బుద్ధి ఏమని వ్యవ ఏ విధంగా వ్యవహరిస్తున్నారో మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాము. మీరు మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, ప్రజలు సేవ చేయడానికి వచ్చారు, సేవ చేయాలి. చట్టాన్ని చట్టపరంగా గౌరవించండి. చట్ట పరిధులు దాటకన్నా మహిళలనైతేనేమి మరియు సమాజ పౌరుని ఎవరినైనా కానీ అగౌరవపరచకన్నా వాళ్ళందరినీ మా గౌరవ మర్యాదలు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, పోలీస్ వ్యవస్థ పైన ఉంది. పోలీస్ వ్యవస్థ ఈ బుద్ధి కేవలం కూటమి ప్రభుత్వం మాటలేని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతున్న తప్ప ఎక్కడే కానీ మహిళలను కానీ సామాన్యులను కానీ గౌరవించిన పాపాన పోవడం లేదు. ఇప్పటికైనా ఆ మహిళకు జరిగిన అన్యాయాన్ని మా మంత్రి మాజీ మంత్రి విడదల రజనీ గారికి సారీ చెప్పి అతన్ని సీఏ గారిని సస్పెండ్ చేసి ఒక ఈ ఏంది ఆంధ్ర రాష్ట్రానికి ఒక గుర్ ఒక ఇది తీసుకురావాలని ఇది కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇకనైనా కనువిప్పు కలిగి తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలన చేసి భవిష్యత్తులో మరింత ప్రజల మన్ననలు పొందారు. లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ పట్టిన గతే మీకు ఆంధ్ర రాష్ట్రం తెలుగుదేశం పార్టీకి పడుతుంది. ఆ ఆ విధంగా మహిళలు మిమ్మల్ని బూట బూట్లు తొక్కే కాలం దగ్గర పడిందని వినమ్రంగా తెలియజేసుకుంటున్నాను.